బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన దత్తాత్రేయ స్వామివారి నలభై మూడవ జయంతి వేడుకల సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం స్వామివారిని దర్శించుకోగా ఆలయ కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. దర్శనానంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల ముందిచ్చిన హామీలను సత్వరమే పరిష్కారం చేస్తామని తెలిపారు. దత్తాత్రేయ స్వామివారి ఆలయంలో నిరంతరం పూజలు జరిగేలా చర్యలు తీసుకుంటామని, మిడ్ మానేరు డ్యాం మధ్యలో ఉన్న దత్తాత్రేయ స్వామివారి ఆలయానికి వెళ్లడానికి నిరంతరంగా బోట్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క రోజులే అవుతున్నాయని, దత్తాత్రేయ స్వామివారి దయతో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని తెలిపారు. భవిష్యత్తులో దత్తాత్రేయ స్వామివారి ఆలయాన్ని ఒక దివ్యక్షేత్రంగా, ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. వారి వెంట స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వలోక హరందేవం దత్తాత్రేయ అహం భజే. మా దైవంబు నీవే నిజంబుగరా, కమనీయమైన నీ నామంబును నా హృదయంబులో నిన్ను స్మరింతును. గురు దత్త హారతి గై కొమ్మురా, మా దైవంబు నీవే నిజంబుగరా. కరుణామయ నీ దయరాదయ నీ దరి లేక ఇక మేము. ప్రణయనామ అయ్యా గోత్రం ఒకసారి. అస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య ఆది శ్రీనివాస నామధేయస్య ధరపతి నామధేయస్య వనజా నామధేయస్య కార్తీక నామధేయస్య గోవిందం నామధేయస్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య.
మధులైన గోత్ర ఆది శ్రీనివాస నామధేయస్య.
ఒక కోరిక కోరిండ్రు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ బోర్డు నడవాలి, స్వామివారికి నిత్య పూజలు జరిపించాలని చెప్పి వాళ్ళు కోరుకున్నారు. వాళ్ళు కోరిన విధంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు బోట్ ఫెసిలిటీ ఉంటుంది. రోజు స్వామివారికి నిత్య పూజలు చేయొచ్చు, ధూపదీప నైవేద్యాలు సమర్పించవచ్చు అని చెప్పిండ్రు. ఇలా మంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో దీని ఒక దివ్య క్షేత్రంగా, ఒక గొప్ప పర్యాటక క్షేత్రంగా కూడా ఈ దత్తాత్రేయ స్వామి ఆలయంలో తీర్చిదిద్దుతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. Thank you.
ఏ ఎన్నికలకు ముందైతే మేము గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా సత్వరమే అమలయ్యి ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనం కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. ఈ దేవాలయానికి ఎప్పుడు కూడా వచ్చేవాళ్ళం. నిర్మాణాలు కట్టిన తర్వాత ఓన్లీ దత్త జయంతికి మాత్రమే బోట్ల ద్వారా భక్తులు వస్తారు, నిత్య పూజలు లేవు. ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు సత్యం గారు నేను మాట్లాడుకున్నాం. పంతులు స్థానిక నాయకులందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడనే బోటు నిర్వహణ ద్వారా పూజలు మరియు భక్తులు వచ్చే విధంగా తప్పకుండా మరి ఆ బోటు నిర్వహణ అంటే భక్తులకు ఎంతో అంతో దాని ఛార్జెస్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా దాని ప్రకారం జరుగుతుంది. దాని విధంగా ఇక్కడ చేసేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. కానీ మరి కొత్తగా రాజకీయాల్లో ఐదు సంవత్సరాల పదవి అయిపోయే సమయంలో వచ్చి బూటపు వాగ్దానాలు ఇస్తే దేవుడు కూడా చూస్తాడు. మేము ఇప్పుడు వచ్చే అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క రోజు ఇవ్వాలి. సో మాకు బాధ్యత ఉంది, ఆ భగవంతుడి ఆశీర్వచనం ఉంది, భగవంతుడు మాతోటి ఈ యొక్క గుట్ట అభివృద్ధి చేయించుకుంటాడనే విశ్వాసం కూడా ఉంది.